నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. కొంపముంచుతున్న నకిలీ మందులు, మొక్కజొన్న రైతును నిలువునా ముంచిన అగస్త్య కంపెనీ. మండలంలో 30 ఎకరాల్లో నష్టపోయిన మొక్కజొన్న రైతులు, రెండోసారి పైరు వేసినా కూడా ఎండిపోతున్న వైనం. అయాయక రైతుల జీవితాలతో ప్రైవేటు కంపెనీలు ఆడుకుంటున్నాయి. మొన్నజొన్న రైతులను అగస్త్య కంపెనీ నిలువునా ముంచింది. అట్రాజిన్ పేరుతో తయారు చేసిన కల్తీ మందు మొక్కజొన్న పైరును ఎండబెడుతోంది. కలుపును తొలగించుకునేందుకు ఆ మందును వాడిన పొల్లాలో మొక్కజొన్న పైరు నిలువునా ఎండిపోతుంది. పంగులూరు మండలంలో 4 గ్రామాల్లో ఈ మందును రైతులు ఉపయోగించగా పొలాలు మొత్తం ఎండిపోయాయి. ఇప్పటికీ సుమారు 30 ఎకరాలు వరకు మొక్కజొన్న పైరు నిలువునా ఎండిపోయింది. పంగులూరు మండలంలోని బయటమంజులూరు, కొండమంజులూరు, కొండమూరు, ముప్పవరం, రేణింగవరం గ్రామాలకు చెందిన మొక్కజొన్న రైతులు సుమారు 45 రోజుల క్రితం మొక్కజొన్న పైరును సాగు చేశారు. పొలాల్లో కలుపు రావడంతో ఆ కలుపును తొలగించుకునేందుకు ముప్పవరంలో హనుమాన్ ట్రేడర్స్ షాపు వద్ద అట్రాజిన్ మందును తీసుకుపోయి వేశారు. సుమారు 15 రోజుల క్రితం ఈ మందును వేయగా పైరు ఎండుముఖం పట్టింది. ఆకులు ఎండిపోతూ మచ్చలు పడి ఎర్రగా మారిపోతుంది. రెండోసారి పంట వేసినా ఎండుముఖం, ఎండిపోయిన మొక్కజొన్న పంటను రైతులు పరిశీలించంగా మోము ఊడివచ్చి మగ్గిపోయిన వాసన వస్తోంది. కొంతమంది రైతులు పైరును మళ్లీ దున్ని సాగు చేసిన ఆ పైరు కూడా ఇదే విధంగా వస్తోందని రైతులు తెలిపారు. ఒకవైపు మొక్కజొన్న విత్తనం విత్తుకునే సీజన్ దాటిపోగా రెండోసారి విత్తనం మొక్క వచ్చిన తిరిగి ఆదే పరిస్థితి వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయమై పురుగుమందుల షాపు యజమానిని రైతులు అడిగితే వారికి 3 19లతో పాటు బయోసిస్టమేట్ హ్యూమిక్ యాసిడ్ను కూడా ఉచితంగా ఇచ్చి ఇది బలానికి, పైరు ఎదుగుదలకు ఉపయోగపడుతుందని తెలిపాడు. ఎకరాకు 40,000 పైగా పెట్టుబడి పెట్టి నిలువునా మోసపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది వాతావరణం అనుకూలించిన మొక్కజొన్న పైరు బాగుందని, దిగుబడులు కూడా వచ్చే అవకాశం ఉందని ఆశపడుతున్న సమయంలో అగస్త్య కంపెనీ నిలువునా ముంచిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.